మాజీ ముఖ్యమంత్రి kcr అండ్ ఆ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు ఏ ధైర్యంతో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారన్నది ఎవరికి అంతుపట్టట్లేదు. అదొక మిస్టరీగా తయారయ్యింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఎందుకంటే ఇంకొక 10 ఏళ్ల పాటు కూడా 1,00,000 కోట్ల రూపాయలు చెల్లించాలని వార్తలు వస్తున్నాయి. 1,00,000 కోట్ల రూపాయలు ఇంకొక 10 ఏళ్ల పాటు, అంటే ఇప్పుడు మనం 2025లో ఉంటే 2035 దాకా కూడా అసలు వడ్డీ కలుపుకుంటూ చెల్లించుకుంటూ పోతే 10 ఏళ్ల తర్వాత 2035 నాటికి కానీ ఆ కాళేశ్వరం అప్పుల నుంచి తెలంగాణ విముక్తి కాదన్న కథనాలు వస్తున్నాయి. గణాంకాలు ఆ విధంగా మనకు అనిపిస్తున్నాయి. అంటే మనం ఏం ఆలోచించాలంటే, ఒక ప్రాజెక్టు నిర్మించినా మరొకటి ఇంకేదైనా పని చేసినా దాని నుంచి ఏ రకమైన రాబడి వస్తుంది, ఎట్లా వస్తుంది, దాని అవుట్పుట్ ఏంటి అనేది ఆలోచించకుండానే మరి 80,000 పుస్తకాలు చదివిన kcr ఈ ప్రాజెక్టును ఎట్లా పూనుకున్నాడో మనకు తెలియదు. సరే, ఫస్ట్లో మొదట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు అని అన్నప్పుడు ఆయనకి ఎందుకో నచ్చలేదు బహుశా kcr. అందువల్ల డాక్టర్ అంబేద్కర్ పేరు తీసేశాడు, ప్రాణహిత లేదు, చేవెళ్ళ లేదు, మొత్తం తీసి పాడేసి పేరు మార్చేసి కాళేశ్వరం పేరు పెట్టి ఆ ప్రాజెక్టును భారీగా నిర్మించి, పైగా నేను 3 ఏళ్లలోనూ కట్టి పారేశానని ఆయన పెద్ద ఎత్తున ఘనంగా చెప్పుకున్నాడు. ఎంత బాగానే ఉంది. ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది ప్రపంచ ఖ్యాతి దక్కించుకున్న ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు, మానవ నిర్మిత అద్భుతం అని చెప్పుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు అది నిరుపయోగంగా ఉంది. ఇప్పుడు అది ఎందుకు పనికి రాకుండా ఉంది. కనీసం 2-3 కరువు సీజన్లు వస్తే తప్ప అసలు ఇది ఉపయోగంలోకి రాదని కూడా కథనాలు వస్తున్నాయి. అంటే తెలంగాణలో కరువు రావాలని వీళ్ళు కోరుకొని ఈ బ్యారేజ్ ఇవన్నీ కట్టారా? దేనికి కట్టినట్లు, దానివల్ల ఏం చేసినట్లు మనకు తెలియదు. అసలు ఈ బ్యారేజ్లు కట్టకముందు, ఈ ప్రాజెక్టు కట్టకముందు అసలు తెలంగాణలో వరి పండేదే కాదనో, లేకపోతే వరి బియ్యం తినేవాళ్ళు కూడా కాదనో, అటువంటి ఆలోచన కూడా వాళ్ళకి ఏమైనా ఉందో ఏమో మనకు తెలియదు. అటువంటి ప్రాపగండా చేయడంలో కూడా వాళ్ళు సిద్ధహస్తులే, అందులో మనం ఏం తప్పు పట్టాల్సిన పనేం లేదు. వాళ్ళకున్న capacity, calibre and propaganda techniques, methods. 10 ఏళ్లలో ఇంకా 1,00,000 కోట్లు చెల్లించాలంటే చూడండి, ఇప్పటికే 29,737 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది. 29,737 కోట్లను, 29,737 కోట్లను ప్రభుత్వం చెల్లించింది. ఏది ఈ అప్పులు తీసుకున్న వాటిలో చెల్లించింది. కానీ ఈ ఇప్పుడున్న పరిస్థితిలో అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. సో ఈ రుణాలు ఏవైతే తీసుకున్నారో వీటిని రీషెడ్యూలింగ్ చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రీషెడ్యూల్ చేయాలని ఈ బ్యాంకింగ్ ఏతర సంస్థలు ఉన్నాయి కొన్ని, అది మన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్, అట్లాగే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇటువంటి వాటి నుంచి లోన్స్ తీసుకున్నది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం. కనుక ఆ రుణాలను రీషెడ్యూల్ చేయవలసిందిగా ప్రభుత్వం, revanth reddy ప్రభుత్వం అప్పీల్ చేసినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేశారు. మేము చేయమని చెప్పారు. అన్లెస్ వాళ్ళు ఏం చెప్పారంటే కాళేశ్వరం కార్పొరేషన్ అని ఏదైతే ఉందో దాన్ని ఎన్పిఏగా అనౌన్స్ చేయండి. ఎన్పిఏ అంటే నాన్ ఏమంటాం, నాన్ ప్రాఫిట్ అసెట్స్ అంటాం కదా మనం, అంటే నిరర్థక ఆస్తి. సో ఎన్పిఏగా ప్రకటించండి. నిరర్థక ఆస్తిగా ప్రకటిస్తే మేము రీషెడ్యూల్ చేయడానికి సిద్ధమని చెప్పారు. కానీ అదే జరిగితే మొత్తంగా తెలంగాణ రుణ పరపతి దెబ్బతినే అవకాశం ఉంది దేశంలో. అది వాళ్ళు కోరుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటుంది అదే. దాన్ని ఏమంటారు kcr భాషలో పతారా అంటారు కదా, ఈ పతారా లేకుండా పోతుంది, ఇంకా అప్పు పుట్టే అవకాశం లేదు. ఎందుకంటే అప్పులు చెల్లించే పరిస్థితి లేని ఒక దుస్థితి. ఏ ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారో, ఏ ఉద్దేశంతో కాళేశ్వరం కార్పొరేషన్ పెట్టి దాని ద్వారా పెద్ద ఎత్తున బ్యాంకుల నుంచి, అంటే జాతీయ బ్యాంకుల కన్సార్షియం, అట్లాగే నాన్ బ్యాంకింగ్ ఏజెన్సీస్ లైక్ అదే ఇప్పుడు చెప్పిన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్, లేకపోతే పవర్ ఫైనాన్స్, ఇవన్నీ. ఇందులో పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి అండ్ రూరల్ అంటే ఆర్ఈసీ అంటే రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ నుంచి మొత్తంగా 87,449 కోట్లను అప్పు తీసుకుంది బీఆర్ఎస్ ప్రభుత్వం, kcr ప్రభుత్వం. ఇందులో విడుదలైంది ఏంటంటే 71,566 కోట్లు విడుదలయ్యాయి, అంటే ప్రభుత్వానికి వచ్చాయి. దీంతో మళ్ళీ ఈ పాలమూరు రంగారెడ్డి అంటే పిఆర్ఎల్ఐసి స్కీమ్ అంటాం కదా, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కు కాళేశ్వరం కార్పొరేషన్ ఖాతా నుంచి 10,000 కోట్ల రూపాయల అప్పును మంజూరు చేశారు. 10,000 క్రోర్స్ కాళేశ్వరం కార్పొరేషన్ నుంచి అప్పు మంజూరు చేస్తే 7,722 కోట్లను విడుదల చేశారు పిఆర్ఎల్ఐసికి. ఓకే, మొత్తంగా కాళేశ్వరం కార్పొరేషన్ కింద కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తీసుకున్న అప్పుకు నేను ఇంతకుముందు చెప్పినట్టు కదా 29,000 పైచిలుకు కోట్లను చెల్లించారు. ఇంకా బ్యాలెన్స్ ఉన్నది ఏంటంటే 64,212 కోట్ల రూపాయలు బ్యాలెన్స్ ఉంది. 64,212 కోట్లతో పాటు దానిపై వడ్డీ ఎంత అంటే 41,630 41,638 కోట్లు వడ్డీ.
64 + 41 ఆల్మోస్ట్ 1,00,000 కోట్లకు పైగా మనం అప్పులు చెల్లించాలి. ఈ అప్పులు ఎంతకాలం చెల్లిస్తారు, ఎట్లా చెల్లించే అవకాశం ఉంది, రాష్ట్ర ఆదాయ వనరులను ఏ రకంగా సమీకరించుకోవాలి, ఎట్లా పెంచాలి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అది ఎన్ని విధాలుగా అంటే మరొక పార్టీ వస్తే, మరొక ప్రభుత్వం వస్తే ఇంకా ప్రభుత్వం ఏ పని చేయకుండా ఉండే విధమైన ఒక కట్టడి వాతావరణం ఏదో చేసినట్టుగా కనిపిస్తుంది. ఒక చుట్టూ ఏమంటాము ఒక రకమైన మంత్రం వేసినట్టుగా కనిపిస్తుంది. ఇవన్నీ అంటే ఆర్థికపరమైన ఇష్యూస్, సమస్యలు, అవకతవకలు, గొర్రెల పంపిణీ స్కామ్లో ఒక 1000 కోట్ల స్కామ్ జరిగినట్టు ఈడీ ఏసీబీ ధృవీకరిస్తోంది. మరి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని వేల కోట్లు ఇంకా మనకు తెలియదే తెలియదు. 94 వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అందులో సగానికి పైగా అది మిస్యూజ్ అయినట్టుగా కూడా మనకు సమాచారం వస్తుంది. అండ్ ఇంకోటి ఈ అప్పుల్లో చెప్పుకోవాల్సి ఏంటంటే kcr ప్రభుత్వం ఎంత తెలివిగల ప్రభుత్వం అంటే రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ నుంచి 10.90% వడ్డీకి తీసుకుందండి. 10.90% చొప్పున వడ్డీకి అప్పును తీసుకుంది. అంటే ఏ ధైర్యంతో, మళ్ళీ చెప్తాను, ఏ ధైర్యంతో వీళ్ళు ఈ డబ్బును మళ్ళీ చెల్లించాలని ప్రభుత్వం అనుకుంది, kcr అనుకున్నాడు, లేకుంటే హరీష్ రావు అనుకున్నాడు, ఎవరు అనుకున్నారు, ఎట్లా చెల్లించాలనుకున్నారు? ఎప్పుడైనా ఎవరైనా ఒక లోన్ తీసుకుంటే స్వల్పకాలిక లోన్ కాకుండా అది దీర్ఘకాలిక లోన్గా ఉండేటట్టు చూస్తాం మనం. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఈ 10.90%తో తీసుకున్న వడ్డీ కూడా, ఈ అప్పు కూడా స్వల్పకాలిక రుణాలకి తీసుకున్నారు, దీర్ఘకాలిక రుణాలకు కూడా కాదు. ఇప్పుడు revanth reddy ప్రభుత్వం దాన్ని దీర్ఘకాలిక రుణాల కింద మార్చాలని కోరుతోంది, revanth reddy ప్రభుత్వం కోరుతోంది. అట్లాగే లోన్స్ రీషెడ్యూల్ చేయాలని కూడా కోరుతోంది. అవి ఇంకా ఇప్పటికీ అంటే బ్యాంకింగ్ ఇతర సంస్థలు అయితే ఒప్పుకోవడం లేదు. సో కనుక కాళేశ్వరం కార్పొరేషన్ ఇంకా నిరర్థక ఆస్తిగా ప్రకటిస్తే తప్ప ఇది జరగదు. ఇది జరిగితే మళ్ళీ తెలంగాణ రుణ పరపతి మీద దెబ్బ పడుతుందన్న అభిప్రాయము ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అంటే గత ప్రభుత్వం తీసుకున్న అప్పులు, ఆ అప్పులపై వడ్డీలు ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి గుదిబండగా మారాయి. ఈ ప్రాజెక్టులో లింక్ 1 ఒకటి పూర్తిగా 3 ఏళ్ల నుంచి పనిచేయడం లేదండి. లింక్ 1 పూర్తిగా నిర్వీర్యం అయిపోయినప్పటికీ కూడా ప్రభుత్వం పైన మాత్రం అప్పుల భారం కొనసాగుతుంది. ఈ ఆర్థిక నష్టాలను ఎట్లా పూడ్చుకోవాలి? ఇప్పటికే తెలంగాణను అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేక రకాల అనేక రంగాల్లో జరిగిన అవకతవకలు, అక్రమాలు, వీటిని ఎట్లా సరిదిద్దాలి ఏమిటి అనేది దాంట్లో అనేక ఒత్తిడిలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy కి ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తీసుకున్న kcr తీసుకున్న అప్పు, ఆ అప్పు పైన అప్పుకు సంబంధించిన అసలు, వడ్డీ వీటన్నిటిని మరొక 10 ఏళ్ల పాటు చెల్లించవలసి రావడం, ఇది ఏ రకంగా అంటే ఎట్లా హ్యాండిల్ చేయాలి ఇష్యూ అనేది ఒక పెద్ద సవాలుగా మారినట్టుగా మనకు కనబడుతోంది. అంటే వాళ్లకు అంటే kcr ప్రభుత్వానికి అప్పుడు బహుశా చిలకటంగా కనిపించి ఉండొచ్చు కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకేదైనా. కానీ ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం, revanth reddy ప్రభుత్వానికి మాత్రం అది సంకటంగా మారింది, ప్రాణ సంకటంగా మారినట్టుగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది.